Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర అండ్ గంగా ఇద్దరూ కలిసి విభూది బాబా దగ్గరికి బయలుదేరుతూ ఉంటే వీరు కూడా రుద్ర వాళ్ళని ఫాలో అవుతాడు. అలా విభూది బాబా ఇంటికి వెళ్ళి చూస్తూ ఉంటాడనమాట దొంగతనంగా వీరు. రుద్ర గంగల్ని చూసిన విభూది బాబా, చూడండి, నేను మిమ్మల్ని చూసి పరిహారం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే మీ ఇంటికి నరదృష్టి ఉంది, మీపై ఎవరో చెడు చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళ కళ్ళు చాలా వరకు పడుతున్నాయి. కాబట్టి అవన్నీ తొలగిపోవాలి అంటే నేను మీ ఇంటికి వచ్చి మీ ఇంటి వాస్తుని చూసి అప్పుడు మీకు పరిష్కారం చెప్తాను. రేపు దశమి శుభకడియలు కాబట్టి రేపు మీ ఇంటికి వస్తాను అని చెప్పడంతో ఇంకా అలా హ్యాపీగా రుద్ర అండ్ గంగ అక్కడిని బయలుదేరుతారు. ఏమైంది, మీరు ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతుంది గంగా. ఏం లేదు, ఆయన చెప్పే బిల్డప్ చూస్తుంటేనే నవ్వు వస్తుంది అని అంటారు. ఏమండి ఎందుకలా అనుకుంటున్నారు, ఆయన మంచే చెప్తారు, మీరేమీ అలా అనుకోకండి అని ఇంకా అలా గంగారుద్ర ఇద్దరూ బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా వీరు విభూది బాబా దగ్గరికి వెళ్ళి, చూడు, నువ్వు వాళ్ళతో ఏం చెప్పావో నేను విన్నాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, రేపు నువ్వు ఏ పరిహారమైనా చెప్పు, కానీ దానిలో నేను చెప్పే విషయం ఉండాలి, లేదు అంటే ఏం చేస్తానో తెలుసా అని గంతిస్తాడు. చూడు నాయనా, నువ్వు ఎందుకు నన్ను బెదిరించాలనుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నేను అననేలోపు నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం ఒకటే ఆలోచిస్తాను, అది ఏంటి అంటే నేను చెప్పినట్టే నువ్వు చెప్పాలి అని ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరు. సరే కలికాలం ఏం చేస్తామని ఆ విభూది బాబా ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రుద్ర గంగ ఇద్దరు రెడీ అయ్యి అలా కిందికి వస్తారు. రుద్ర వెళ్తుంటే, సార్ సార్ ఎక్కడికి వెళ్తున్నారు సార్ అని అడుగుతుంది. ఇంకెక్కడికి, సూపర్ మార్కెట్కి అని అంటారు. సార్ ఇవాళ బాబాగారు వస్తారన్నారు కదా, సూపర్ మార్కెట్కి వెళ్ళడం ఏంటి, ఇంట్లోనే ఉండండి సార్ అని అంటుంది. ఏ బాబా గంగా అని అడుగుతారు విజయేంద్ర. పెద్దోరు ఇవాళ మన ఇంటికి ఒక విభూది బాబా రాబోతున్నారు అని అంటారు. ఏంటి విభూది బాబానా అని చూస్తూ ఉంటారు. అవును విభూది బాబానే, ఆయన చాలా ఫేమస్ అని విన్నాము అని చెప్తారు.
కొంచెం నిదానం.
ఆయన చాలా మహిమలు చేస్తారంట, ఆయన మహిమలకి ఎలాంటి వాళ్ళకైనా సమస్యలు తొలగిపోతాయంట, అందుకే మన ఇంటికి కూడా రమ్మని చెప్పాను అని గంగా అనేసరికి ఇంకా విభూది బాబా వస్తారు. వీరు అలా చూస్తూ ఉంటాడు ఆ విభూది బాబా వైపు. ఇంకా విభూది బాబా అలా ఇంటికి వచ్చి చూసేసరికి ఇల్లంతా చూసి వీళ్ళు బాగా ఉన్నవాళ్ళ ఉన్నారు, వీళ్ళని ఎలా అయినా వాడుకోవాల్సిందే అని మనసులో అనుకుంటూ, దృష్టి మీరు ఈ యంత్రాన్ని ఇక్కడ పెట్టడం మర్చిపోయారు. చూడండి, ఈ దృష్టి వల్లే మీకు ఇదంతా జరుగుతుంది. లేకపోతే మీరు వేరే విధంగా ఉండేవాళ్ళు. నేను చెప్పినట్టు మీరు శుక్రవారం ఇలా చేయండి, శనివారం ఇలా చేయండి అని కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అలాగే స్వామి, మీరు చెప్పినట్టే చేస్తామనేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన వంశీ, ఒకవేళ మీరు చెప్పినట్టు చేయకపోతే ఏం జరుగుతుంది అని అడుగుతారు. నరదృష్టి ఎక్కువై ఇంకా అల్ల కల్లోల అష్ట కష్టాలు పడుతూ ఉంటారు అని అంటారు. ఓ అవునా, ఆ అన్నయ్య వదిన ఒకసారి ఈ వీడియో చూడండి అని వీడియో చూపించేసరికి ఆ విభూది బాబా పెద్ద మోసగాడని, డబ్బులు తీసుకొని కావాలని అందరినీ మోసం చేస్తూ ఉంటాడని బట్ట బయలవుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రుద్ర, గంగా అండ్ ఫ్యామిలీ. ఇంకా గంగా అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అంటే వీడు ఒక చీటర్ అనమాట. ఛీ, ఇలాంటి వాడిని నమ్మి నేను ఎంత తప్పు చేశాను, లేదు నేను తప్పు చేశాను అని చెప్పి ఇంకా చాలా ఘోరంగా ఫీల్ అవుతుందన్నమాట గంగా. గంగా, ఎందుకు ఫీల్ అవుతావు? ఇలాంటి వాళ్ళ గురించి నువ్వు ఇప్పటికైనా తెలుసుకున్నావు. ఏయ్, నిన్ను పోలీసులతో పట్టిస్తాను అని చెప్పి ఇంక పోలీసులకు కాల్ చేసేలోపు రుద్ర అక్కడి నిండా బాబా పారిపోతాడు. ఇంక వెంటనే వీరు, ఛ ఇలా జరిగిందేంటి, వీడొక ఫేక్ బాబానా, వీడిని నమ్మి వీడికి డబ్బులు ఇచ్చాను, ఇప్పుడు ఆ డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినట్టేనా, ఛ అని ఇంకా అలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడనమాట వీరు. అప్పుడే ఇషిక వీరు దగ్గరికి వచ్చి, బ్రో నీకొకటి చెప్పనా, మనం ఈసారి గట్టిగా ఇరుక్కుపోయేలా ఉన్నాం. నా విషయంలో సూర్యకి అంతా తెలిసిపోయింది కాబట్టి నేను జాగ్రత్తగా ఉంటాను. నువ్వే ఈసారి ఏదైనా ప్లాన్ చేయాలి బ్రో అని అంటారు. చూడు సిస్, ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను. ఆ గంగా ఒక క్యారెక్టర్ తక్కువలా గంగకి ఎలాంటి మతిస్థిమితం ఉందో అందరికీ చూపిస్తాను. గంగని బ్యాట్ చేసి ఈ ఇంటి కోడలిగా తన్ని లేకుండా నేను చేస్తాను కదా సిస్, నువ్వేమీ కంగారు పడద్దు అని ఇంకా ఒక ప్లాన్ వేసుకుంటాడు బాగా జెలస్గా ఫీల్ అయ్యి వీరు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా రుద్ర గంగ మాత్రం ఆ బాబా గురించే కావాలని తన్ని టీజ్ చేస్తూ ఉంటాడనమాట రుద్ర. అయ్యో నేనేం చేశానండి, అవును ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది, అంత మాత్రాన ఇంకా నాకేమీ పనిలేదనుకుంటున్నారా, ఆ విషయంలో నన్ను వదిలేయండి అని చెప్పి ఇంకా గంగ తప్పించుకొని వెళ్తూ ఉంటుంది. అలా గంగా రుద్ర ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా విజయేంద్ర వస్తారు. ఏంటి రుద్ర చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని అంటారు. అబ్బే అలాంటిదేమీ లేదు పెదనాన్న, అవును మీరు చెకప్కి వెళ్తానన్నారు, వెళ్ళారా అని అడుగుతారు.
వెళ్ళాను, వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను, బీపీ షుగర్ అన్నీ నార్మల్గా ఉన్నాయి అని అంటారు. ఓ వెరీ గుడ్ పెదనాన్న, ఈ వయసులో కూడా మీరు ఇంత హ్యాపీగా ఉన్నారంటే నిజంగా మాకు ఇన్స్పిరేషన్ అని ఇంకా రుద్ర చెప్తూ ఉంటాడు. అదే టైంకి ఇంకా వీరు అవును ఎప్పుడూ మావయ్య గారు ఎనర్జెటిక్గా ఫిట్గానే కనబడతారు అని హ్యాపీగా అందరూ మాట్లాడుకుంటుంటే అప్పుడే అక్కడికి శకుంతల వస్తుంది. ఇంకా అలా శకుంతల కూడా వాళ్ళ మాటలు వింటూ సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అదే టైంకి గంగకి ఫోన్ కాల్ రావడంతో, సార్ మా సీనన్న ఎందుకో కాల్ చేస్తున్నాడు, నేను ఒకసారి వెళ్ళొస్తాను సార్ అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుందనమాట. పాపం గంగ వెళ్ళి వాళ్ళ పాత ఫ్రెండ్స్ అందరినీ కలుస్తుంది. ఏంటే గంగ, ఈ మధ్య అసలు నువ్వు కనపడ్డమే మానేశావు, ఏంటి ఇంతలా మారిపోతారా అని అంటారు. అలాంటిదేమీ లేదు, ఏదో పనుండి పెళ్ళయింది కదా అందుకే ఇలా అని అంటుంది. ఓ అవునా, సరే సరే రా, మనం చాలా రోజులైంది కదా బాదం పాలు తాగుదాం అని అనేసరికి ఇంకా వీరు అదంతా చూస్తూ ఉంటాడు. చూసి మనుషులకి డబ్బులు ఇచ్చి, ఇదిగో అందులో నువ్వు ఈ పౌడర్ కలుపు, అప్పుడు ఖచ్చితంగా ఈ పౌడర్ తాగిన తను ఏమవుతుందో చూద్దామని చెప్పి అలా ఇంకా పౌడర్ని కల్పిస్తాడు. పాపం గంగ తాగిన బాదం మిల్క్లో పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని ఇంకా తాగేస్తుందనమాట తెలియక గంగ. తనకి బాగా మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా తల తిరిగినట్టు అనిపించి తూలుతూ ఇంటికి రీచ్ అవుతుంది గంగా. ఇంకా రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ ఏం సార్ మీరు ఇక్కడున్నారు? ఓ పార్టీ నుండి నేను వచ్చేసానా? ఏంటో సార్ ఇదంతా కలలా ఉంది సార్ అని తూలుతూ మాట్లాడుతుంటే శకుంతల, గంగా ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతారు. నేనేం చేశాను? నేనేం చేయలేదమ్మగారు, నేను నాలాగే ఉన్నాను, మీరే మరీ నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు అని అంటుంది. ఏంటి నేనా ఇబ్బంది పెట్టానా అని షాక్లో ఉండిపోతుందన్నమాట శకుంతల. అవునమ్మగారు, ఎప్పటి నుండో నేను ఎలాంటి తప్పు చేయలేదన్నా మీరు మాత్రం నా మాటలు విననే వినరు, ఎప్పుడూ మీ దారిలోనే మీరుంటారు. కానీ మీకు ఒక విషయం తెలుసా, అదిగో ఆ భాను గారిని రుద్ర సార్ చంపలేదు, రుద్ర సార్ దేవుళ్ళు లాంటి వాళ్ళు, భాను సార్ని రుద్ర సార్ దేవుళ్ళలాగే చూసుకున్నాడు. కానీ మీరు ఎప్పుడు తన్ని ఎంత ఆడుకున్నారు, ఎంత హింసించారు, మీ మాటల వల్ల సార్ ఎంత నరకం అనుభవించారు అని మాట్లాడుతూ ఉంటే రుద్ర, గంగా You're crossing your limits, రా వెళ్దాం అని చెప్పి గంగని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా గంగ సార్ అది కాదు సార్ అని చెప్పి పడిపోతుంది. ఒక్కసారిగా రుద్ర, లేదు గంగ ఇలా డ్రింక్ చేసే మనిషి కాదు, తనకి ఎవరో కావాలనే పౌడర్ కలిపారు, అదెవరో తెలుసుకోవాలి అని ఇంకా రుద్ర అక్కడిని వెళ్ళిపోతుంటే ఇదంతా చూస్తూ ఉంటాడనమాట. వెంటనే తనైతే చూసి వీరు పక్కకు వెళ్తాడు. అమ్మయ్యా, ఈ ప్లాన్ అయినా సక్సెస్ అయిపోయింది, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడు వాడికి నేను డబ్బులు వేయాలి అని ఇంకా అలా అతనికి ఫోన్ చేసి డబ్బులు వేస్తూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రీతి ఉంటుంది. ప్రీతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అదంతా చూసి. ఏమండి, మీరు గంగా అలా రావడానికి, గంగా అలా ఇంటికి రావడానికి కారణం మీరా అని అంటుంది. అంటే అది అని అనేలోపు, ఛీ, మీరు ఇలా ఇంత క్రూయల్గా బిహేవ్ చేస్తారని అస్సలు అనుకోలేదు. మీకు గంగ అంటే చిన్న చూపని తెలుసు, కానీ తన్ని మత్తులో తూలి ఇక్కడికి వచ్చేలా చేయాలన్నంత చిన్న చూపు ఉందని మాత్రం నేను గమనించలేకపోయాను. ఎందుకండి, ఎందుకు మీకు గంగపై అంత కక్ష, ఎందుకు తన్ని అంతలా అంతలా కక్ష కడుతున్నారు అని అడిగేసరికి, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు ప్రీతి అని అంటారు. లేదు, నేను ఇప్పుడే మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకుంటున్నాను, నాకు ఆ విషయం బాగా అర్థమైంది. ఇకపై గంగకు కానీ రుద్ర అన్నయ్యకి కానీ ఏదైనా జరిగిందో నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కాబట్టి మీ ఆటలని గంగ సాగనిస్తుందేమో, కానీ ఒక్కసారి నేనంటే ఏంటో మీ అందరికీ తెలిసిన తర్వాత, మీ నిజస్వరూపాన్ని మా అమ్మ ముందు బయట పెట్టిన తర్వాత అప్పుడు మీకు అర్థమవుతుంది అని చెప్పి అలా వెళ్ళిపోతుంది. ఏంటి తను నన్ను బెదిరిస్తుంది అంటే నా గురించి నిజం చెప్పేస్తాను అంటుందా అని అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట వీరు. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. ఇంకా అలా కొన్ని డేస్ పాస్ అవ్వగానే అందరూ కలిసి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో శకుంతల దగ్గరికి పంతులు గారు వస్తారు. నమస్కారం పంతులు గారు, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు వీరేంద్ర. అదేంటి బాబు, మీ వాళ్ళ కదా మమ్మల్ని రమ్మని చెప్పారు అని అంటారు. ఏంటి శకుంతల, నువ్వాయన పిలిపించావా అని అడుగుతారు. అవునండి, నేనే పిలిపించాను. త్వరలో మన ప్రీతికి 5వ నెల వస్తుంది కదా, అందుకే తనకి శ్రీమంతం జరిపించాలి అనుకుంటున్నాను అని అంటారు. శ్రీమంతం జరిపిస్తావా అని చూస్తూ ఉంటారు. ఏమైందండి, శ్రీమంతం జరిపిస్తే తప్పేముంది అని అంటారు. తప్పేమీ లేదు శకుంతల, అంటే మనలో శ్రీమంతం లేదు కదా, అందుకే ఆలోచిస్తున్నాను అని అంటారు. ఏమండి, శ్రీమంతం అనేది అందరి కోసం జరుపుకుంటారు, బిడ్డ కడుపులో ఉన్న బిడ్డ చల్లగా ఉండాలని జరుపుకుంటారు, తప్పేముంది శ్రీమంతం జరిపిస్తానని చెప్పి ఇంకా అలా శ్రీమంతాన్ని అయితే జరిపించడానికి డిసైడ్ అవుతారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా శ్రీమంతాన్ని అయితే ఎంజాయ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే వీరు మాత్రం, ప్రీతి నువ్వు నన్ను ఇబ్బంది పెడతావా, నేను నిన్ను చంపేస్తాను కదా, ఎందుకంటే నువ్వు పోతేనే నాపై ఇంకా అందరికీ జాలి కలుగుతుంది, అప్పుడు ఈ ఆస్తికి సోలోగా నేనే వారసుణ్ణి అయిపోవచ్చు, అదే కదా నాకు కావాల్సింది అని ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట వీరు. ఇంకా వీరు మాటలకి మొత్తం అందరూ సైలెంట్గా ఉంటారు. అంటే వీరు ఏం ప్లాన్ చేస్తున్నాడో ఎవరికి తెలియదు కాబట్టి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అదే టైంకి ఇంకా అలా వీరు ఒక జ్యూస్లో ఒక థింగ్ కలుపుతాడు. కలిపి ఇది వేసుకుంటే ఖచ్చితంగా తను ప్రాణాలతో ఉండదు అని ఇంకా అలా తన్నైతే చూస్తూ ఉంటాడు. చూసి నువ్వు జ్యూస్ తాగలేదు కదా, జ్యూస్ తాగు అని చెప్పి జ్యూస్ని ఇస్తూ ఉంటాడు. ఇంకా జ్యూస్ తాగుదామని ప్రీతి తీసుకునేసరికి ఒక్కసారిగా గంగ ఆపుతుంది. ప్రీతి వద్దు, తీసుకోవద్దు. అవును అన్నయ్య, ఈ జ్యూస్లో ఏం కలిపారు అని అడుగుతుంది. నేనా ఏం కలుపుతాను, ఏం లేదు అని అంటాడు. లేదు, ఈ జ్యూస్లో ఏమీ కలపలేదు కదా, సరే అలా అయితే నేను. ఇంకా వెంటనే శకుంతల, ఏంటి గంగా నువ్వు వీరుని అనుమానిస్తున్నావా? వీరు అలా చేయడు, అతను నా అల్లుడు, అతను అలా చేసే పరిస్థితుల్లోనే లేడు అని చెప్పి కావాలంటే ఆ జ్యూస్ నేను తాగుతానని శకుంతల జ్యూస్ తాగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. అయ్యో అత్తయ్య గారు అని అనేసరికి ఇంకా అలా జ్యూస్ తాగి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుందన్నమాట. ఇంకా అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు అందరూ. ఇదేంటి ఈవిడ జ్యూస్ తాగేసింది, ఇప్పుడు ఈవిడ అని చెప్పి ఇంకందరూ హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడు తెలుస్తుంది శకుంతలకి వీరు కావాలని తన కూతుర్ని చంపాలని ప్రయత్నించాడు అని. ఇంకా వీరుని చూసి అసహించుకొని, ఛీ నీలాంటి వాడిని చూస్తుంటేనే నాకు చాలా అంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది, ఇంకొకసారి నా ఇంటి వైపు కూడా రావద్దు, వెళ్ళు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట శకుంతల వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి. ఇంకా రుద్ర కూడా నా చెల్లెలు భర్తవు కాబట్టి వదిలేస్తున్నాను, ఇంకొకసారి అలా చెయ్యొద్దు, మా జోలికే రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి పంపించేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.